Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
జీఎంఆర్ గారి నాయకత్వం! జీఎంఆర్ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై జీఎంఆర్! జై జీఎంఆర్!
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచారంలో దేవరకద్ర నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అన్ని గ్రామాలలో తిరగడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రజలు పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడతా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ, అక్కడక్కడ ఉన్న బీజేపీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా మొత్తము ఖాళీ అయ్యి కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉన్నారు. ఇప్పుడే మదిగడ్ల గ్రామానికి సంబంధించి పెద్ద ఎత్తున మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా డిప్యూటీ సర్పంచ్ శివయ్య వాళ్ళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిర్రు. అందరికీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. వారికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం, గౌరవం కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీ చందర్ రెడ్డి గారు మహబూబ్నగర్ నుంచి భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.